హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. ఈరోజు బొబ్బర్లతో గారెలండి. బొబ్బర్లు అలసందలు రెండు ఒకటేనా అండి? నాకైతే తెలియదు. తెలిసిన వారు ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలసందలు బొబ్బర్లు అంటే నాకు కన్ఫ్యూజన్ అండి. మేమైతే బొబ్బరి పప్పు అనేసి అంటాము. నేను ఈరోజు బొబ్బరి పప్పుతో గారెలు అండి, చాలా చాలా బాగుంటాయి గారెలు. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక 2 గంటల ముందు బొబ్బరి పప్పును నానబెట్టుకొని పీలు తీసేసుకోవాలండి. తొక్కంతా తీసేసుకోవాలన్నమాట. కొంచెం కడిగి తీసిన తర్వాత నీళ్ళు లేకన్నా రుబ్బుకోవాలండి. కొంచెం ఎల్లుల్లిపాయి, కొంచెం అల్లం ముక్క, ఎండుమిరపకాయలు అండి. ఎండుమిరపకాయలు వేస్తారు ఇందులోని. ఎండుమిరపకాయలు కలిపి పప్పు అన్నీ గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసుకుంటూ కొంచెం గట్టిగా అన్నీ కొంచెం వాటర్ వేయడం అయితే వాటర్ అసలు వేయకూడదండి దీనికి. పప్పే కొంచెం వాటర్గా ఉంటుంది అనమాట. మిక్సీలోనే అండి, చాలా చాలా బాగుంటుంది. కొంతమంది అయితే వాటర్ అంతా వడకడతారండి, ఏం అవసరం లేదు, కొంచెం తీసుకుంటే సరిపోద్ది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.